హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే అరటికాయ ఫ్రై నా స్టైల్లో ఎలా చేస్తానో చూద్దురండి. ముందుగా అరటికాయలను మధ్యకి కట్ చేసుకొని ఇలా వాటర్లో వేసి ఉడకనివ్వాలి. ఈ రంగు చేంజ్ అయిన తర్వాత ఒకసారి చాకు పెట్టి గుచ్చి చూసుకోండి. అవి ఉడికితే చాకు దిగిపోతుంది లోపలికి, లేకపోతే దిగదు. అలా ఉడికిన తర్వాత వాటిని తీసి చల్లారిన తర్వాత పొట్టు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక పక్కన ఒక బాండీలో ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసుకోవాలి. అలాగే మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. నా దగ్గర అయితే లేదు కాబట్టి నేను మామూలుగా కరివేపాకు లేకుండానే వండుతున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ కోసుకొని అది కూడా వేసుకోవాలి. అండ్ ఉల్లిపాయలు వేగాలి. వేగిన ఉల్లిపాయల్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత అరటికాయ ముక్కలను వేసుకొని 5 నిమిషాలు వేగనివ్వాలి. చూసారు కదా, వేగుతుండగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే అందులోనే కొద్దిగా ఉప్పు, 2 టీ స్పూన్ల కారం వేసుకొని కలుపుకోవాలి. అది కూడా 2 నిమిషాలు కలిపిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోండి, పావు టీ స్పూన్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. Please like and share and subscribe my channel. Thank you for watching.